సీఎం జగన్ స్టైల్ మార్చారు. విపక్షాలపై కొత్త శైలిలో విమర్శల బాణాలు సంధించారు. దెందులూరు సిద్ధం సభలో మాటల తూటాలతో విపక్షాలపై ఫైరింగ్ చేశారు సీఎం జగన్.
కౌరవ సైన్యంపై యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ వైసీపీ శ్రేణుల్లో ఫుల్ జోష్ నింపే ప్రయత్నం చేశారు సీఎం జగన్. ఏలూరు నుంచి దెందులూరులో సిద్ధం సభలో పాల్గొన్న ఆయన ప్రతిపక్షంపై పంచ డైలాగులు పేల్చారు. చంద్రబాబును చంద్రముఖితో పోల్చిన సీఎం జగన్ ప్యాకేజీ కోసం రమ్మని దత్తపుత్రుణ్ణి వదినమ్మను ఆహ్వానిస్తున్నారని ఫైర్ అయ్యారు.
పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. చంద్రగ్రహణాలు ఉండవు. లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది.
చంద్రబాబుకు పొత్తే లేకపోతే 175 స్థానాల్లో టీడీపీకి అభ్యర్థులే లేరని అన్నారు సీఎం జగన్. అందరితో పొత్తులు పెట్టుకుని రా కదలిరా అని పిలుపునిస్తున్నారని సెటైర్లు పేల్చారు.
కాబట్టే ఈ పెద్ద మనిషి సైకిల్ తొక్కటానికి ఇద్దరిని, దాన్ని తోయటానికి మరో ఇద్దరిని పొత్తులో తెచ్చుకొని రా కదలి రా అని చెప్పి పిలుస్తా ఉన్నాడు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి పొత్తే లేకపోతే కనీసం 175కు 175 చోట్ల ఎన్నికల్లో పోటీ చేయించుకునేందుకు కనీసం అభ్యర్థులు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి లేరు.
బాబు, దత్తపుత్రుడు, వదినమ్మ వీళ్లంతా నాన్ రెసిడెంట్స్ అంటూ మండిపడ్డారు సీఎం జగన్. పనిపడినప్పుడే వీళ్లకు ఆంధ్ర ప్రజలు గుర్తుకు వస్తారని విమర్శించారు.
బాబుకి, దత్తపుత్రుడికి, వదినమ్మకు, చంద్రబాబు బ్యాచ్కి ఈ స్టేట్లో ఈ స్టేట్కి వాటికి వారికి సంబంధమే లేదు. ఈ రాష్ట్రానికి వారికి సంబంధమే లేదు. ఏ ఒక్కరూ మన రాష్ట్రంలో ఉండరు. వారంతా కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్. ఏ ఒక్కరూ ఇక్కడ ఉండరు.
చంద్రబాబు రాజకీయమంతా పొత్తు, జిత్తులు, నక్కజిత్తులుగా సాగుతుందని ఎద్దేవా చేశారు సీఎం జగన్. ఇది చేశామని చెప్పుకునేందుకు చంద్రబాబుకు ఏం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో 175కి 175 ఎమ్మెల్యేలు, 25కి 25 ఎంపీ స్థానాలు సాధించడమే మన టార్గెట్ అన్నారు సీఎం జగన్. పరిపాలనలో ఎక్కడా తాము తగ్గేది లేదు కాబట్టి ఒక్క స్థానం కూడా తగ్గడానికి వీల్లేదన్నారు.